vaishakha puranam 1వ అధ్యాయము వైశాఖమాస ప్రశంస. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. సూతమహర్షి శౌనకాది మహర్షులనుద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా, వినుడు. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడుగు నారదుని జూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్వమును వివరించిరి. అన్ని మాసముల యందును వైశాఖ మాసము మిక్కిలి యుత్తమమైనది. శ్రీమహావిష్ణువునకు మిక్కిలి ప్రీతిపాత్రమైనదని చెప్పినారు. వైశాఖమాసము శ్రీమహావిష్ణువునకు ఇష్టమగుటకు కారణమేమి? ఈ మాసమునందు విష్ణుప్రియములైన ధర్మములేవి? మానవులాచరింవలసిన దానములను వాని ఫలములను వివరింపగోరుచున్నాను. పూజ, దానము మున్నగు వానిని ఏ దైవము నుద్దేశించి చేయవలెను? వాని ఫలమెట్టిది? పూజాద్రవ్యములెట్టివి? మున్నగు విషయములను దయయుంచి వివరింపగోరుచున్నానని సవినయముగా ప్రశ్నించెను. నారదుడును రాజర్షి అంబరీష, వినుమని ఇట్లు పలికెను. పూర్వమొకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాస ధర్మములను వివరింపగోరితిని. బ్రహ్మయు, నారద, శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మములను చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమునే చెప్పుదును. మాసములన్నిటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమములు. ఆ మూడు మాసములలో వైశాఖమాసము మిక్కిలి ఉత్తమము. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వాభీష్టములను కలిగించును. ఈ మాసమందాచరించిన స్నానము, పూజ, దానము మున్నగునవి పాపములన్నిటినీ నశింపజేయును. ఈ మాసమున చేసిన స్నాన, పూజ, జప, దానాదులను దేవతలు సైతము తలవంచి గౌరవింతురు. విద్యలలో వేదవిద్యవలే, మంత్రములలో ఓంకారమువలే, వృక్షములలో దివ్యవృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేనువువలె, సర్వసర్పములలో శేషునివలె, పక్షులలో గరుత్మంతునివలె, దేవతలలో శ్రీమహావిష్ణువువలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణునివలె, ఇష్టమైన వానిలో ప్రాణమువలె, సౌహార్దములు కలవారిలో భార్యవలె, నదులలో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, విషముదక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులుగు మాసములలో వైశాఖమాసముత్తమమైనది. విష్ణు ప్రియమగుటచేతనే వైశాఖమాసమును మాధవమాసమనియునందురు. విష్ణు ప్రీతిని కలిగించు మాసములలో వైశాఖమాసమునకు సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశియందుండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నదీ తటాకాదులలో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో గలసి అతి ప్రీతితో వానను ధరింపనెంచును. ప్రాణులు అన్నమును తిని సంతోషమునందినట్లు శ్రీమహావిష్ణువు వైశాఖ స్నానమాచరించిన వారి విషయమున సంప్రీతుడగుచున్నాడు. అట్లు వైశాఖ స్నానమాచరించిన వారికి అన్ని వరముల నీయ సిద్ధమై యున్నాడు. వైశాఖమాసమున ఒకసారి మాత్రమే స్నానమును పూజను చేసినను పాప విముక్తుడై విష్ణులోకమును చేరుచున్నాడు.
వైశాఖమున వారమునాళ్ళు స్నానాధికమును చేసినను ఈ మాత్రమునకే శ్రీహరి అనుగ్రహ బలమున కొన్నివేల అశ్వమేధయాగములను చేసినచో వచ్చునంతటి పుణ్యమునందును. స్నానము చేయు శక్తిలేక స్నాన సంకల్పము డ్రూజముగనునచో నతడు 100 అశ్వమేధయాగములు చేసినంత పుణ్యము నందును. సూర్యుడు మేషరాశిలోనుండగా వైశాఖ స్నానము నది వేరులో చేయవలెనని సంకల్పించిన వాడే అశక్తుడైయున్నను కొంతదూరమైనను ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నది స్నాన సంకల్పము డ్రూజముగనునచో విష్ణు సాయుజ్యము నందును. అంబరీష మహారాజా, సర్వలోకములయందున్న తీర్థ దేవతలు బాహ్య ప్రదేశముననున్న జలము నదియైనను తటాకమైనను సెలయేరైనను అందుచేరియుండును. జీవి చేసిన సర్వపాపములను జీవి అట్టెజలమున పవిత్ర స్నానమాచరించు వరకును యముని యాజననుసరించి జీవి సూక్ష్మ శరీరముననుసరించి రొదచేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశమున నున్న జలమున స్నానమాచరింపగనే ఆ జలమునధిష్ఠించి యున్న సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవి చేసిన సర్వపాపములు హరించును. సర్వతీర్థదేవతలు సూర్యోదయమును మొదలుకొని 6 హడియల వరకు బాహ్య ప్రదేశమునందున్న ఆ నదీ జలమునాశ్రయించి యుండును. ఆ జలమున తామున సమయమున స్నానమాచరించిన వారికి హితమును కలిగింతురు. చేయని వారిని శాపాదులచే నశింపచేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞననుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన 6 హడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోవుదురు. మరల సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమందున్న జలము నావహించి స్నానమాడిన వారి పాపముల నశింపజేయుచుందురు. vaishakha puranam 1వ అధ్యాయము సంపూర్ణము.